కిట్లపై ఉన్న కేసీఆర్ చిత్రంపై రంగులు పూసి ప్రజలకు అందించడం దారుణమని భూపాలపల్లి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు Gandra Jyothi మండిపడ్డారు. గత ప్రభుత్వంలో బాలింతల కొరకు ప్రవేశపెట్టిన కేసీఆర్ కిట్లపై ఇప్పుడున్న ప్రభుత్వం బొమ్మలు మార్చి ఇవ్వడం సరైంది కాదని, వీలైతే మరింత నాణ్యతతో అందించాలని ఆమె సూచించారు.
ఇదిగో ఇదిగో చూడవయ్యా, దీనికి ఎట్లా వేసిండ్రు అసలు ఏమన్నా దారు. విజువల్స్ తీసుకో తీసుకో ఇవన్నీ ఇట్లా ఇగో అన్నిటికీ అట్లే పెట్టారు. ఇగో. రామ రామ, కేసీఆర్ సార్ ఫోటోకి ఎట్లా పెయింట్లు వేసిండ్రో చూడు. అంటే వీళ్ళ వ్యవహార శైలి ఎట్లున్నదంటే కనిపించనంత మాత్రం కేసీఆర్ గారిని కొండలలో కేసీఆర్ గారు ఉన్నారు. వాళ్ళదా అట్లా అన్నీ అట్లనే. కలెక్టర్ ఆఫీస్ ఉంది, ఆయుష్ హాస్పిటల్. అయితే మరి కేసీఆర్ గారి ఫేస్ మీద ఇట్లా పెయింట్లు వేసి మరి ప్రజలకు ఇక్కడ పంచుతూ ఉన్నారు. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. గతంలో కేసీఆర్ గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ కేసీఆర్ కిట్లను ప్రవేశపెట్టి మరి పేదవాళ్ళకి ఎంతోమందికి ప్రభుత్వ హాస్పిటళ్ళల్లో డెలివరీలు అయ్యే విధంగా ఒక మంచి ప్రణాళికబద్ధంగా ఇవాళ ఆ రోజు కేసీఆర్ కిట్ని మరి ప్రవేశపెట్టి చాలామందికి, ఎందుకంటే ఉండి లేని వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో పోయి వాళ్ళు మరి భరించలేనటువంటి పరిస్థితులలో ఇట్లా కేసీఆర్ కిట్లు ఇచ్చి చాలామందిని ఆదుకున్నటువంటి మరి మహనీయుడు కేసీఆర్ గారు. మరి ఇవాళ కేసీఆర్ గారి కిట్లు ఇవాళ బొమ్మలు మార్చి ఇవ్వడం కాదు, మీకు మంచి చిత్తశుద్ధి ఉంటే స్కెచ్లతో చెరిపేయకుండా ఇంతకంటే మంచిగా ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఇస్తే బాగుంటుంది. కానీ ఇవాళ మీరు చెడిపి స్కెచ్లతోని వేసినంత మాత్రాన ఏం వచ్చేది అయితే ఏముండదు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. వచ్చే రోజులలో తప్పకుండా ఎవరు ఏంది అనేది బేరీ చేసుకొని తప్పకుండా మరి ప్రజలు మంచి గుణపాఠం చెప్పే రోజులు వస్తాయి. కానీ ఇవాళ చూస్తూ ఉంటే మాకు గుండెలు అవిసిపోతూ ఉన్నాయి ఇట్లా చేస్తే. ఇట్లాంటి కార్యక్రమాలు తప్పకుండా ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ చేయొద్దనేది మీ ద్వారా వారికి తెలియజేస్తూ ఉన్నాం.